పార్లమెంటు ఎన్నికల వేళ ఇదివరకే బీజేపీ, BRS రెండు పార్టీలు ఆ యొక్క పార్టీ యొక్క అభ్యర్థులను ఆదిలాబాద్ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించాయి. అయితే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రకటనపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఎట్టకేలకు కాంగ్రెస్ పార్టీ రాత్రి కాంగ్రెస్ పార్టీ యొక్క ఎంపీ అభ్యర్థిగా ఆత్రం సుగుణ పేరును ఖరారు చేసింది. అయితే ప్రస్తుతం మనం ఆదిలాబాద్ జిల్లాలో ఆత్రం సుగుణ గారితో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మిమ్మల్ని ప్రకటించినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కాంగ్రెస్ నా కుటుంబానికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఖానాపూర్ నియోజకవర్గం ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు గారికి, అదేవిధంగా గౌరవనీయులు పార్లమెంట్ ఇన్ఛార్జి మన ఇక్కడ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి సీతక్క గారికి, అదేవిధంగా పార్లమెంట్ ఇన్ఛార్జి గారు ఇన్ఛార్జి గౌరవనీయులు సత్తు మల్లేశన్న గారికి, అదేవిధంగా ఆదివాసుల ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసులు ఆదివాసుల ఒక ఆదివాసీ బిడ్డగా నన్ను గుర్తించి ఒక మొట్టమొదటిసారిగా ఒక మహిళను గుర్తించి మరి సీఎం గౌరవనీయులు రేవంత్ అన్న గారు మరి ఇక్కడ నాకు టికెట్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ యొక్క ఆశయం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతాన్ని పాటిస్తూ ఇక్కడ సబ్బండ వర్గాల యొక్క అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీ యొక్క ఏదైతే అభివృద్ధి కోరుకుంటుందో ఆ అభివృద్ధి కొరకు తప్పకుండా పాటుపడతాననేసి సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ అందరం కూడా కాంగ్రెస్ ఇక్కడ సబ్బండ వర్గాల ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తున్నారు. నాకందరూ కూడా ఇక్కడ నేను ఇప్పుడే నా మా ఆరాధ్య దైవమైన దైవమైనటువంటి కులదేవత ఏదైతే కేస్లాపూర్ వెళ్ళి దర్శించుకొని, అదేవిధంగా ఇక్కడ సమక సమకలో ఉన్నటువంటి సమక గురుజీ దగ్గరికి ఇక్కడికి వచ్చి నేను ఇక్కడ ఆశీర్వాదం కూడా తీసుకోవడం జరిగింది. అందరి ఆశీర్వాదాలు కూడా తీసుకుంటున్నాను. ఈ ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదించి కంపల్సరీ తప్పకుండా పార్లమెంటుకు పంపిస్తారు. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చే చేయడమే మా లక్ష్యం కాబట్టి నేను శ్రాయశక్తులా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కలుపుకొని పోతూ నా కాంగ్రెస్ నాయకులను ఇక్కడ ఉమ్మడి జిల్లా అందరూ కూడా కాంగ్రెస్ నాయకుల సలహాలు సూచనలు తీసుకుంటూ నేను ముందుకెళ్తాననేసి కోరుకుంటున్నాను.
తిమ్మాపూర్ ప్రాంతంలో జన్మించి అక్కడి నుంచి ఈ యొక్క ప్రస్థానాన్ని మొదలుపెట్టారు. ఇలా మీరు ముందుకు వచ్చారు?
నాకు గతంలో కూడా నేను తొంభై ఐదులో కాంగ్రెస్ పార్టీ నుంచి నేను ఎంపీటీసీగా కూడా గెలవడం అనేది జరిగింది. దాని తర్వాత నేను ఎడ్యుకేషన్ని పెంచుకొని ఉద్యమాల ఉద్యమాలు అండ్ దాని తర్వాత టీచర్ని కూడా అవడం అనేది జరిగింది ఎడ్యుకేషన్ పెంచుకొని. దాని తర్వాత ఏమనిపించిందంటే ఇక్కడ నాలుగు బీజేపీలు గెలవడం, దాని తర్వాత ఇక్కడ నేనైతే బాగా పనిచేస్తానేమో, కాంగ్రెస్ను గెలవాలంటే నాలాంటి క్యాండిడేట్ కావాలనేటువంటి ఒక ఆశయంతో నేను రావడం జరిగింది. అదేవిధంగా తప్పకుండా అంటే కాంగ్రెస్ పార్టీ అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. తప్పకుండా నేను చచ్చేదాకా కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాను, నేను ఇంకే పార్టీలో కూడా వెళ్ళను. ఎందుకంటే అటు మత తగాదాల పార్టీలు కావచ్చు, ఒక రాజరిక పార్టీ కావచ్చు, ఇవన్నీ కూడా నాకు ఇష్టం లేనటువంటి పార్టీలు. గతంలో నేను కమ్యూనిస్టు పార్టీలో పనిచేసినటువంటి దాన్ని, దాని తర్వాత నాకు ఇష్టమైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలో ఉండాలనేటువంటి ఒక ఆశయంతో వచ్చాను. ఎందుకంటే సబ్బండ వర్గాలను కలుపుకుపోయేటువంటి పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో సోనియా గాంధీ నుంచి మొదలుకుంటే ఇప్పుడున్నటువంటి రే రేవంత్ మన రాహుల్ గాంధీ వరకు కూడా వాళ్ళు వాళ్ళ జీవితాన్ని మొత్తం కూడా ప్రజలకే త్యాగం చేసినటువంటి పార్టీ కాబట్టి ఏమీ ఆశించకుండా ఎలాంటి కనీసం ఇప్పుడు ఇల్లు లేకుండా ఉన్నటువంటి అంటే పా నాయకులు అంటే చూడండి అట్లా అన్నమాట. వాళ్ళు అందరూ కూడా నాకు నేను ఆదర్శంగా తీసుకొని నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. నాకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళ ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నేను ఆదిలాబాదు ఆదిలాబాద్ అంతా కూడా వెనుకబడినటువంటి జిల్లా కాబట్టి అందుకనే కాంగ్రెస్ పార్టీ యొక్క ఆశయాన్ని మన సోనియా గాంధీ నుంచి రాహుల్ గాంధీ వరకు వాళ్ళ యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి తప్పకుండా ఇక్కడ ఆదిలాబాద్ పార్లమెంట్లో నేను కృషి చేస్తాననేసి కోరుకుంటున్నాను.
అయితే మనం చూసుకున్నట్లయితే గతంలో ఇప్పటి వరకు మూడు సార్లు ఎస్టీ అభ్యర్థులే ఇక్కడ ఎంపీగా గెలుపొందినటువంటి పరిస్థితి. తొలిసారిగా రాథోడ్ రమేష్, ఆ తర్వాత గోడం నగేష్, ఆ తర్వాత సోయం బాపురావు. అయితే ఈ ముగ్గురు కూడా ఈ ఆదిలాబాద్ పార్లమెంటు పరిధిలో ఏం అభివృద్ధి చేశారు, ఇంకా ఏం చేయలేదు, మరి జనాలలో ఇంకా ఏం కావాలని ఉంది, మరి మీరు ఏం చేస్తారని మీరు భావిస్తున్నారు?
అయితే గతంలో చూసుకున్నట్టయితే నిజంగానే వాస్తవమే మీరు అన్నట్టుగా బీజేపీ నుంచి సోయం బాపురావు బాపురావు దాదా మరి ఎంపీగా ఉండడం అనేది జరిగింది. మన మన పార్లమెంట్ నుంచి ఏ ఒక్క నిధులు కూడా మరి రాకపోవడం, ఇదంతా కూడా వెనుకబడినటువంటి ప్రాంతం కాబట్టి అభివృద్ధి ఎంత అవుతుందో అనేసి మేము చాలా ఆశించాము. ఆశించి అప్పుడు ఓట్లు వేయడం కూడా జరిగింది. కానీ ఎలాంటి అభివృద్ధి కూడా ఆ అభివృద్ధి ఆమడ దూరంలో ఉంది, ఎలాంటి అభివృద్ధి జరగలేదన్నమాట. అట్లా కాదు కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ ఎక్కడైతే వెనుకబడినటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని తప్పకుండా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ ఉంది. కాబట్టి మీరు అన్నట్టు గతంలో రాథోడ్ రమేష్ గారు ఉన్నప్పుడు కూడా మరి అభివృద్ధి చేయలేకపోయారు. ఇప్పుడైతే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి తప్పకుండా చేస్తుంది. అక్కడ కేంద్రంలో కూడా ఇప్పుడు రాష్ట్రంలో మా పార్టీ ఉంది కాంగ్రెస్ పార్టీ కాబట్టి కేంద్రంలో కూడా రేపు రాబోయే రోజుల్లో కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది కాబట్టి రా కేంద్రంలో రాష్ట్రంలో మా పార్టీలు ఉంటాయి కాబట్టి దేశం రాష్ట్రం పూర్తిగా అభివృద్ధి దిశలోకి ప్రయాణించేటువంటి ప్రయత్నం మేము చేస్తున్నాము. ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీలతో ముందుకు రావడం అనేది జరిగింది. ఇంటింటికి మా గ్యారంటీలు వెళ్ళ వెళ్ళడం అనేది జరిగింది. ప్రచారం కూడా నడుస్తుంది. ఆల్రెడీ మా గ్యారంటీలతోటి అందరూ ఉత్సాహంగా ఉన్నారు. మహిళలకు ఉచిత బస్సు మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ మహిళలను గుర్తించడం అన్నమాట. మహిళలకు పెద్ద మొత్తాన సపోర్ట్ ఇవ్వడం అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క అదొక గ్రేట్నెస్ అని మనం చెప్పుకోవచ్చు. ఆ విధంగా చూసుకున్నట్టయితే ఎన్నడూ లేనటువంటిది బస్సులో ఫుల్గా అందరూ మహిళలంతా కూడా బంధువుల ఇళ్ళకి, తీర్థయాత్రలకి, పెళ్ళి పెళ్ళిళ్ళకి చాలా ప్రయాణం చేస్తున్నారన్నమాట. అది చాలా అందరూ మహిళలందరూ కూడా గౌరవనీయులు రేవంత్ అన్నని ఎంతో మెచ్చుకోవడం అనేది జరుగుతుంది. గతంలో చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇండ్లే ఉన్నాయి. ఇప్పుడు చూడండి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇల్లు ఉంది.
BRS ప్రభుత్వం ఉన్నప్పుడు డబల్ బెడ్రూమ్ అంటే ఎక్కడ కూడా ఎక్కడ కూడా చేరలేదు కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ, మైనార్టీలు ఎంతమంది ఉన్నా కానీ ఏ ఒక్కరికి ఇల్లు చేరలేదు కాబట్టి మేము ఏవైతే గ్యారంటీలు అనుకున్నామో అవి తప్పకుండా ప్రజలకు అందే విధంగా, నెరవేరే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నది మా ప్రభుత్వం. కాబట్టి తప్పకుండా ప్రభుత్వాన్ని ఆదరించేటువంటి ప్రజలందరూ కూడా ఆదరిస్తున్నారు. అసలు ఐదు వందలకే సిలిండర్, ఒకప్పుడు కుటుంబాలు మాకు ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాలో అందరూ ఉమ్మడి కుటుంబాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి పన్నెండు వందలకు సిలిండర్ కొనుక్కొని మేము ఇక్కడ ఆదిలాబాద్ జిల్లా మహారాష్ట్రకు దగ్గర కాబట్టి రొట్టెలు చేసుకొని తింటాం మేమంతా కూడా. కాబట్టి ఒక్కొక్కరు రెండు రెండు రొట్టెలు తింటాం మేము. అట్లా సిలిండర్ మీద చేయాలంటే ఓ ఇరవై రోజులు కూడా మాకు సరిపోయేది కాదు. ఇప్పుడు మాకు ఐదు వందలకే సిలిండర్ ఇచ్చి మమ్మల్ని ఆదుకున్నారు రేవంత్ అన్న గారు అనేసి అందరూ ఆ మహిళలంతా కూడా ఎంతో ఉత్సాహపడుతున్నారు. మేము మేమందరం ఇంటిల్లిపాదందరూ రొట్టెలు తింటున్నాం ఇప్పుడని చాలా ఆనందంగా ఉన్నారు. రెండు వందల యూనిట్ యూనిట్ల కరెంటు ఉచితం, ఇవన్నీ కూడా మహిళలకు జీవిత బీమా, వడ్డీ లేని రుణాలు, ఇలా చాలా రకాలైనటువంటి మాకు పథకాలు, ఆరు గ్యారంటీలను ముందుకు తీసుకెళ్తున్నాం. అందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. మహిళలు కావచ్చు, అందరూ అంత ప్రజలందరూ కూడా, సబ్బండ వర్గాలంతా కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ తప్పకుండా విజయ దిశలో ప్రయాణం చేస్తుంది.
తొలిసారిగా ఆదివాసీ మహిళకు ఇక్కడ ఎంపీగా టికెట్ ఇవ్వడం జరిగింది. ఏ పార్టీలు కూడా ఇప్పటివరకు ఇవ్వలేదు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నిజంగా, ఎందుకంటే మనం గతం నుంచి చూసుకున్నట్టయితే ఇందిరాగాంధీ గారు మహిళ, ఒక మహిళకు ప్రాధాన్యత జరిగింది అక్కడ. దాని తర్వాత మళ్ళీ రాజీవ్ గాంధీ గారు, దాని తర్వాత మళ్ళీ సోనియా గాంధీ గారు. అలా అంటే మా మహిళలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేటువంటి పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. మేము గతంలో BRS ను కూడా చాలా అనడం జరిగిందన్నమాట. అంటే మహిళలు లేరా, థర్టీ త్రీ పర్సెంట్ ఉన్నప్పుడు ఒక మహిళకు కూడా మంత్రి పదవి ఇవ్వలేదు అనేటువంటిది మేము చాలా కొట్లాడినటువంటి సందర్భాలు. ఒక ఆదివాసీ బిడ్డకు ఒక ఆదివాసీ బిడ్డకు మా ఆదిలాబాద్ మోడీ ఆదిలాబాద్ పార్లమెంటు ఇన్ఛార్జ్ సీతక్క గారికి కూడా ఈరోజు ఒక మంత్రి పదవి ఇవ్వడం అనేది చాలా ఆనందంగా ఉందన్నమాట. అంటే మహిళలను ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ చాలా గుర్తిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ కూడా ఆదిలాబాద్ పార్లమెంట్లో కూడా మొట్టమొదటిసారిగా ఆ పార్లమెంటుకు పంపి మహిళను పంపించడానికి కాంగ్రెస్ పార్టీ గుర్తించడం అనేది చాలా ఆనందంగా అంటే చాలా ఆనందంగా ఉంది. ఆదిలాబాద్ ప్రజలందరూ కూడా ఆనందంగా భావిస్తున్నారు.
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ నాలుగు బీజేపీ స్థానాలు గెలిచింది, రెండు BRS, ఒకటి ఖానాపూర్ మాత్రమే కాంగ్రెస్ గెలిచింది. మరి ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో ఏ లక్ష్యంతో ముందుకు ముందుకు వెళ్తున్నారు?
తప్పకుండా మా దగ్గర మేము ప్రకటించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీలను ముందుకు తీసుకెళ్తూ, అంటే అప్పుడు BRS పా ప్రభుత్వం ఉండే కాబట్టి అంత అదేమీ లేకుండే. ఇప్పుడు ఆరు గ్యారంటీలు మేము ఇంటింటి గడప గడపకి వెళ్ళాయి. ఆ ఇందిరమ్మ ఇప్పుడు ఆల్రా అందులో ఐదు గ్యారంటీలను పూర్తి చేసేసుకున్నాం మేము. అందుకనే ఆ ఆ దిశలో మేము ప్రయాణం చేస్తున్నాం. తప్పకుండా అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తున్నారు. మేము రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలి తప్పకుండా. ఎందుకంటే గత పది సంవత్సరాలు BRS పరిపాలన చేసింది, పది సంవత్సరాలు బీజేపీ పరిపాలన చేసింది. ఇప్పుడు కంపల్సరీ తప్పకుండా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసి తీరుతాం అనేటువంటి ఒక లక్ష్యంతో ఉన్నారు అందరూ. ఆదిలాబాద్ పార్లమెంటు ప్రజలు కూడా పార్లమెంటు మేము కంపల్సరీ పంపిస్తాము, అక్కడ ఒక మన ఒక ఒకటి ఒకటి మనకు పెరిగిపోతుంది అక్కడ, కాబట్టి పంపించుతామనేటువంటి ఒక లక్ష్యంతో ఉన్నారు. మేము ఒక లక్ష్యం పెట్టుకొని మేము ముందుకెళ్తున్నాం. ఎందుకంటే అటు BRS బీజేపీ ఎలాంటి ప్రజలకు అందినటువంటి ఏమీ లేవన్నమాట. ఉద్యోగాలు లేవు, నీరు లేదు, ఇండ్లు లేవు. రైతు బంధు అంటే రైతు బంధు ఒక్కటే, అదొక్కటే. అది కూడా ఎవరికి? పేదోడికి రైతు బంధు వచ్చిందా? కాదు కదా. పేదోడికి పేదోడికి ఎన్ని ఎకరాల భూమి ఉంది ఇక్కడ? ఉన్నోడికి అది లాభం జరిగింది, అది కూడా రైతులు గుర్తిస్తున్నారు. అందరు కూడా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తున్నారు, అభినందిస్తున్నారు. రాహుల్ గాంధీ గారు తప్పకుండా రావాలి, యువ నాయకులు. తను ఇప్పుడు జోడ న్యాయ యాత్రలో గల్లీ గల్లీకి కష్టాలేంటి, సుఖాలేంటి, అభివృద్ధి ఏంటిది, ఎక్కడ ఏం జరుగుతుందనేది గల్లీ గల్లీ తిరిగి అంతా కూడా చూడడం జరిగింది. కాబట్టి అంత అభివృద్ధి ఎక్కడ ఏం చేయాలనేటువంటిది చాలా నిర్ణయించుకొని చాలా ఉన్నారు. అందుకే ఈ దేశ అభివృద్ధి కొరకు తను చాలా పాటుపడతారు. అందుకనే అందరూ కూడా ప్రజలందరూ కూడా సబ్బండ వర్గాల ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు. ఆనందంగా ఉంది.
ఏదైతే ఈ యొక్క పార్లమెంట్ పరిధిలో మరి బీజేపీ కావచ్చు, BRS కావచ్చు, కాంగ్రెస్ కూడా, అయితే మూడు పార్టీలు కూడా ఆదివాసులకే టికెట్లు కేటాయించడం జరిగింది. అయితే దీంట్లో మీరు మాత్రమే మహిళగా ఉన్నారు. ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో మరి ముగ్గురు ఆదివాసుల మధ్య పోటీ ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా, ఎందుకంటే గత BRS ప్రభుత్వ పాలన చూశారు, బీజేపీ ప్రభుత్వ పాలన కూడా చూడడం జరిగింది ప్రజలందరూ. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దృష్టిలో పెట్టుకొని, ఒక మహిళగా దృష్టిలో పెట్టుకొని తప్పకుండా కాంగ్రెస్ పార్లమెంటు వైపే మొగ్గు చూపడానికి ప్రజలందరూ ఉండడం ఉండడం అనేది జరుగుతుంది. ఎందుకంటే గతంలో వాళ్ళు పరిపాలించినటువంటి వాళ్ళే, గతంలో ఉన్నటువంటి పార్టీలే కాబట్టి దాదాపు పది సంవత్సరాల నుంచి మా పార్టీ లేదు కాబట్టి ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు కేంద్రంలో అండ్ రాష్ట్రంలో. కాబట్టి అంత పెద్దగా మాకేమీ ఇబ్బంది లేదు. తప్పకుండా ఆ ప్రజలందరూ కూడా సబ్బండ వర్గాల ప్రజలందరినీ మేము ఒక్కటే చెప్తున్నాం, ఒక్కసారి ఒక్కసారి సబ్బండ వర్గాల ప్రజ నా పార్లమెంటు ఆదిలాబాద్ పార్లమెంటు ప్రజలందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఒక్కసారి మనం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసి మన దేశం అభివృద్ధి, మన ప్రాంత అభివృద్ధి చేయడానికి అందరూ కూడా మీరందరూ సపోర్ట్ చేస్తారనేసి నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. తప్పకుండా ప్రజలందరూ కూడా అదే కోరుకుంటున్నారు.
రైట్, ఇది మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సుగుణ చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి ఈ యొక్క పార్లమెంటు పరిధిలో మరి తొలిసారిగా ఆదివాసీ మహిళకు మరి కాంగ్రెస్ పార్టీ ప్రాధాన్యం కల్పించి ఆమెకు టికెట్ కేటాయించడం జరిగిందని అయితే చెప్తున్నారు. అయితే ఈ యొక్క పార్లమెంటు పరిధిలో గతంలో పోల్చుకున్నట్లయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మాత్రం ప్రజలకు ఎలాంటి న్యాయం చేకూర్చాలి, ఇక్కడ ఎలాంటి అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో అయితే ముందుకు వెళ్తున్నామని అయితే ఆత్రం సుగుణ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ యొక్క పార్లమెంటు పరిధిలో తాము గెలుపు మాత్రం ఖాయమని అయితే ఆత్రం సుగుణ చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.